అన్యులు చనిపోయిన కార్యక్రమంలో భోజనం చేయొచ్చా? అన్యులు పాలు పోస్తే తాగొచ్చా? అన్య కంపెనీలు కారు కొనుక్కోవచ్చా? స్కూటీ కొనుక్కోవచ్చా? ఏమిటండి మీరు కట్టిన చీరలు ఎవరు? క్రిస్టియన్స్ నేసారా? క్రిస్టియన్స్ నేసారండి? పిచ్చి కాకపోతే. ప్రార్థనతో వాక్యంతో సమస్తం పవిత్రీకరించబడతాయి. అర్థమైందా? ఇలాంటి పిచ్చి పనులు చేయకండి. చనిపోతే మీకెందుకు అంటుకుంటుంది మైల? మీరు పరిశుద్ధులు, మీకెందుకు అంటుకుంటుంది మైల? చనిపోయినప్పుడు అక్కడ అనేక మంది ఉంటారు, వెళ్ళండి అక్కడికి. చనిపోయిన పాడిని తాకాడు యేసుక్రీస్తు వారు, గుర్తులేదా మీకు? ఒక పేద విధవరాలి కుమారుణ్ణి లేపాడు. వాడేం విశ్వాసం కాదు, అన్యుల అధికారుల కుమార్తెను లేపాడు ఆయన. వాళ్ళేం విశ్వాసులేం కాదు. మైలేమన్నా అంటుకుందా? నో. కుష్ఠరోగుల్ని తాకాడు. కుష్ఠరోగులు అంటరాని వాళ్ళు దగ్గర చేర్చుకున్నాడు. అంటుకుందా? అంటుకోదు. ఇదంతా పిచ్చి. పరిశుద్ధత ఇది కాదండి. సీరియల్స్ చూస్తే అంటుకుంటుంది మలినం, దాని సంగతి చూసుకోండి. సినిమాలు చూస్తే అంటుకుంటుంది మలినం, దాని సంగతి చూసుకోండి. అమ్మలక్కల ముచ్చట్లలో వస్తుంది మలినం, దాని సంగతి చూసుకోండి. అక్కడ వస్తుంది మలినం. ఏమండి, ఒకటే మా విగ్రహార్పితమైంది తినకండి చెప్పండి వాళ్ళకి. అదొకటే విగ్రహార్పితమైంది తప్ప మాకేం ఇబ్బంది లేదని చెప్పండి. ఇప్పుడు గమనించండి, ఒకరు పోయినప్పుడు అవతల వాళ్ళ బాధ అర్థం చేసుకోండి. మీరు అక్కడికి వెళ్ళి పోసి కొడితే అట్ట? పోయినప్పుడు మీ పని ఏంటండి? వెళ్ళి మీరు ఏం చేయాలి? ఆదరించాలి వాళ్ళని. వాళ్ళు ముస్లిమ్సా హిందూసా ఎవరైతే మీకంటే మనుషులు కదా, మనుషులంతా దేవుని పోలికలు కదా, చెప్పట్లేదా బైబిల్? వాళ్ళని మీరు ఆదరించండి. ఆదరణకు ప్రేమకు మారుపేరు క్రైస్తవం. మర్చిపోయారా? కనుక మనం ఇలాంటివి చేయకూడదు. చక్కగా వెళ్ళండి. కాకపోతే పూజా కార్యక్రమాలు ఏమన్నా ఉంటే సారీ అండి, మేము మాకు చేయకూడదు అని చెప్పండి. చెయ్యను అని చెప్పకండి, చేయకూడదు అని చెప్పండి. చాలా తేడా ఉంటుంది. చేయకూడదు అనడానికిను చెయ్యను అనడానికిను. ఇప్పుడు మీకు ఎవరన్నా ప్రసాదం తెచ్చిపెట్టారు, నేను తిన్నాను నాకొద్దు అనడానికిను, సారీ అండి తినకూడదండి. తినకూడదా? అవునండి మాకుందండి తినకూడదండి. ఎంత అందంగా ఉంటుంది, ఎంత మర్యాదగా ఉంటుంది, ఎంత సున్నితంగా ఉంటుంది. తిరస్కారం కూడా అవతల వాళ్ళని ఒప్పించకుండా సున్నితంగా తిరస్కరించండి.